జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక రాజ్యంలో ఒక రాజు దగ్గరికి ఒక అపరిచితుడు అన్నమాట వచ్చి, రాజుగారు మీ కొలువులో నాకేదైనా పని ఇప్పించండి అంటే జాబ్ చేస్తాను అని చెప్పేసి అడుగుతాడు. అడగంగానే జాబ్ ఇవ్వాలి అంటే వాళ్ళని టెస్ట్ చేయాలి కదా, ఇప్పుడు ఇంటర్వ్యూల లాగనమాట. అప్పుడు నీలో ఉన్న టాలెంట్ ఏంటి అని అడుగుతారు రాజు. అప్పుడు అతను చెప్తాడు, నేను ఎవరినైనా సరే చూడంగానే వాళ్ళు ఎవరు, ఈ జంతువులనైనా సరే మనుషులనైనా సరే నేను వాళ్ళ గురించి నేను చెప్పేస్తాను, అది ఉంది నా దగ్గర టాలెంట్ అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఏం చేస్తారు అంటే తనను టెస్ట్ చేయాలి కదా. అప్పుడు రాజుగారు ఏం చేస్తారంటే తన గుర్రం శాల అనేది ఉంటుంది అనమాట. చాలా గుర్రాలు ఉంటాయి అక్కడ. అక్కడ మంచి జాతి గుర్రం అని చెప్పేసి రాజుగారు కొనుక్కొని ఉంటాడు. తనకి చూపిస్తాడు, ఈ గుర్రం ఏంటి అని అడుగుతారు. అడిగితే అప్పుడు చెప్తాడనమాట రాజుగారు, ఇది జాతి గుర్రమే కానీ ఇది జాతి గుర్రం కాదు అని అని చెప్తారు. అప్పుడు తనకి ఎంతో జా గొప్ప జాతి గుర్రము అని చెప్పేసి ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కొని ఉంటాడు. తను ఇది జాతి గుర్రం కాదు అని చెప్పంగానే ఆ గుర్రం అమ్మిన అతని దగ్గరికి వెల్ పిలిపిస్తాడు రాజుగారు. ఏంటి ఇది, మీరు నాకు జాతి గుర్రం అని చెప్పి మీరు నాకు అమ్మారు కదా, ఇప్పుడు ఇతనేమో ఇది జాతి గుర్రం కాదు అని నాకు తెలియజేస్తున్నారు, మీరు నన్ను మోసం చేశారు చేశారా అని అడుగుతారు. అప్పుడు అతను అంటే రాజుగారు బెదిరించగానే భయపడిపోతారు కదా ఎవరైనా. అప్పుడు మహారాజు గారు, మీరు నన్ను క్షమించండి, ఇది మేలు జాతి రకం గుర్రమే కానీ ఇది పుట్టంగానే తన తల్లి చనిపోవడం వల్ల దీనికి ఆవు పాలు ఇచ్చి నేను దీన్ని పెంచి పెద్ద చేశాను, నన్ను క్షమించండి, జరిగిన తప్పు ఇది అని చెప్పేసి అతను తెలియజేస్తాడు. అప్పుడు రాజుగారు ఈ వ్యక్తి జాబ్ కోసం వచ్చారు కదా, అతన్ని అడుగుతారు, మీరు ఎలా కనిపెట్టారు అది జాతి గుర్రము అయినా కాదు అని మీరు ఎలా చెప్పగలిగారు అంటే దానికి చెప్తారనమాట, రాజాగారు జాతి గుర్రం అనేది ఆహారం తీసుకోవడానికి తల కిందికి వంచి ఆహారం తీసుకుంటుంది, అది నమిలేటప్పుడు తల పైకెత్తి తింటుంది, జాతి గుర్రం ఒక లక్షణం గురువు గారు రాజాగారు అని చెప్తారనమాట. చెప్పంగానే మరి ఇది ఏంటి అంటే ఈ గుర్రము ఒక ఆవు అంటే పశువులాగా ఆవులాగా కిందికి గడ్డి కింద తిని కిందనే నములుతుంది, నెమరు వేస్తుంది, దాన్ని బట్టి నేను చెప్పాను అని చెప్తారనమాట. చెప్పంగానే రాజుగారు తన తెలివికి సంతోషించి తనకు బహుమానంగా ఏమిస్తాడు, కొన్ని కోడిగుడ్లు, కొన్ని కోళ్ళు, కొన్ని గింజలు అలా ఇస్తాడనమాట. అవి తీసుకొని తను వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తనకి జాబ్ ఇస్తారు తన కొలువులో. తను ఇంకా దాన్ని చేసుకుంటూ ఉంటాడు అనమాట. అప్పుడు ఎక్కడ ఇస్తాడు? రాజ రాణి గృహం దగ్గర అదే అక్కడ ఉండేటట్టుగా ఇస్తాడనమాట. అప్పుడు తను రోజు మహారాణి గారిని గమనిస్తూ ఉంటాడుగా అతను. కొంతకాలం అయిన తర్వాత రాజా అడుగుతారు, రాజుగారు అడుగుతారు, మా మహారాణి గారు ఎటువంటి వారు, ఏంటి మా మహారాణి గురించి తెలుసుకోవాలనుంది చెప్పరా అని అడుగుతారు. రాజా గారు ఏమనుకోకండి, నేను ఎప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, నా పనే అది కదా, నన్ను క్షమించండి అని ముందుగానే రాజు దగ్గర క్షమాపణలు తీసుకుంటాడనమాట. ఎంతైనా రాజు అంటే భయం కదా. అప్పుడు చెప్తారు, ఆమె కేవలం రాణిగా జీవిస్తున్నారు అంతే, స్వతహాగా అయితే ఆమె మహారాణి కాదు అని చెప్తారు. అని చెప్పంగానే రాజు అసలు ఇంకా తన దగ్గర ఉన్న భూమి కంపించినంత పని అయిపోతుంది. ఏమి ఏమి మాట్లాడుతున్నారు మీరు, మా రాణిగారినే రాణి కాదు అని చెప్తున్నారంటే, తను పెరిగింది రాణివాసంలో పెరిగింది, కానీ తన పుట్టుకైతే రాణి పుట్టుక కాదు అని చెప్తారు. ఎలా చెప్పగలుగుతున్నారు మీరు అని అడుగుతారు. రాజావారు తను తన చెలికెత్తలతో ప్రవర్తించే ప్రవర్తన తీరు అది గమనించి నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఎప్పుడైనా మహారాణి చెలికత్తెలతో ఎంతో ప్రేమగా ఉంటుంది, కానీ ఒక హద్దు అనేది ఉంటుంది. కానీ ఈమె దగ్గర వాళ్ళు కింద కూర్చుంటే తను కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుంటుంది. అది దాన్ని బట్టి నేను మీకు కొన్ని విషయాలు బట్టి చెప్పగలుగుతున్నాను, వారితో మెలిగే పద్ధతిని బట్టి అని చెప్పేసి చెప్తారనమాట. అప్పుడు సరే ఇది తను తేల్చుకోవాలి కదా. అప్పుడు రాణిగారి మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు, రాణి వాళ్ళ మమ్మీని డాడీని. అప్పుడు ఇంకా రాజుగారు అడిగి నిలదీసి అడిగితే ఎవరు అబద్ధాలు చెప్పలేరు కదా. అప్పుడు ఆ రాణి వాళ్ళ మమ్మీ చెప్తారు, రాజావారు మాకు సంతానం కలిగినప్పుడు మీ నాన్నగారు వచ్చి మీకు పుట్టబోయే కూతురు నాకు కోడలిగా రావాలి అని చెప్పేసి మాట తీసుకున్నారు. కానీ నా కూతురు పుట్టి పుట్టిన ఆరు నెలలకే మరణించడం జరిగింది. అప్పుడు నా దగ్గర పనిచేస్తున్న ఆమె కూడా నాతో పాటు డెలివరీ అయింటే ఆ పాపను నేను నా బిడ్డగా పెంచుకున్నాను. అలా మీకు మీ ఇంటికి కోడలుగా రాణిగా వచ్చింది, నన్ను క్షమించండి అని చెప్తారు. ఓకే సరిపోయింది. దానికి మెచ్చి అప్పుడు రాజుగారు అతనికి ఏమి బహుమతి ఇస్తారు? కొన్ని గొర్రెలు, కొన్ని మేకలు, కొన్ని గింజలు, కొంత గడ్డి అలా ఇస్తారు. సరే అవి సంతోషంగా తీసుకుంటారు, వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంతకాలం జరుగుద్ది. కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజుగారికి ఇంకో కుతూహలం అన్నమాట. తను నా రా మహారాణినే రాణి కాదు అని తన పుట్టుక గురించి చెప్పారు కదా, ఇంకా అసలు నా గురించి తెలుసుకోవాలి అనే ఒక ఆశ ఉంటుందన్నమాట. అప్పుడు అతన్ని పిలిపించి ఏకాంతంగా ఉన్న సమయం చూసి, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, దీనికి కూడా మీరు చెప్పండి అని అడుగుతారు. అప్పుడు అడిగినప్పుడు నేనెవరిని, నా గురించి మీరు ఏం చెప్తారు అని అడుగుతారు. అడగంగానే అతను ఏం చేస్తాడంటే, ఏమి చెప్పినా ఏమి జరిగినా నా ప్రాణాలకు హాని చెయ్యను అని ముందు మీరు నాకు మాట ఇవ్వండి, అప్పుడే నేను మీకు సమాధానం ఇస్తాను రాజుగారు అంటారు. అంటే అప్పుడు చెప్తారు, నీ ప్రాణాలకు ఎటువంటి హాని నేను తలపెట్టను అని చెప్పి మాట ఇచ్చేస్తారు. రాజుగారు మీరు కూడా రాజు కాదు, మీరు కూడా కేవలం ఇక్కడ రాజ నివాసంలో పెరిగారు, మీరు కూడా పుట్టుకతో రాజు కాదు అని చెప్తారు. అని చెప్తే ఇంకా ఇంకేమన్నా ఉందా, ఇంకా రాజుగారు ఇంకా అయిపోతారు. అప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అడుగుతారు, వాళ్ళ మమ్మీని డాడీని నిలదీస్తారు, ఇంతకు నేనెవరు, ఇతనేమో నన్ను రాజు కాదు అంటున్నారు, నేను రాజ బిడ్డను కాదా అని అడుగుతారు. కాదు నాయనా, నువ్వు ఒక గొల్లవాని కొడుకువి, మేము మాకు సంతానం కలిగినప్పుడు అనుకోకుండా ఆ అబ్బాయి తప్పిపోతాడు, తప్పిపోయినప్పుడు నాకు ఒక పిల్లవాడిని పెంచుకోవాలి అని చెప్పేసి గొల్ల వాళ్ళ దగ్గర నేను ఒక బిడ్డను తీసుకొచ్చుకొని నేను పెంచుకుంటున్నాను, ఆ బిడ్డవే నువ్వు అని చెప్పి చెప్పేస్తారు. చెప్పంగానే ఇంకా రాజు చేసేదేం లేదు, తన గురించి తెలుసుకున్నాడు. అప్పుడు అతన్ని అడుగుతారు, మీరు ఎలా చెప్పగలిగారు నేను రాజును కాదు అని అంటే, దానికి చెప్తారు అతను, రాజా ఎప్పుడైనా మహారాజు గుణం ఎలా ఉంటుంది అంటే, నేను మీ దగ్గర గుర్రం గురించి చెప్పినప్పుడు నా తెలివితేటలకు మెచ్చుకొని మీరు బహుమానంగా ఏమిచ్చారు? కోళ్ళు గుడ్లు తినే చిరుధాన్యాలు ఇచ్చారు. తర్వాత మహారాణి గురించి చెప్పినప్పుడు కొన్ని గొర్రెలు మేకలు వాటికి కావాల్సిన దానా నాకు కావాల్సిన దానా ఇచ్చారు. అదే మహారాజు గారు అయితే తెలివిని మెచ్చుకొని వజ్ర వైడూర్యాలు, ముత్యాలు, నగలు, బంగారము అటువంటివి బహుమానంగా ఇస్తారు రాజుగారు. దీన్ని బట్టి నేను చెప్పగలిగాను, ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా తన సొంత ఎటు ఎటు పెరిగినా తన సొంత తత్వాన్ని కోల్పోదు. అదే ఈ కథలో ఉన్నటువంటి నీతి. జాతి పుట్టుక సువాసన అది ఎప్పుడూ ఎదజల్లుతూనే ఉంటుంది. సొంత గుణం ఎప్పుడూ కోల్పోదు. Thank you Sairam.